హాయ్ అండి, ఈరోజు పచ్చిమిర్చి పులుసు చేస్తున్నాం చూడండి.
హాయ్ అండి, పచ్చిమిర్చి పులుసు చేస్తున్నాను చూడండి. రావట్లేదు పులుసు అంట.
ఉల్లిపాయలు తీసుకోండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేయండి, ముక్కల కింద కోసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. హాయ్ అండి, సత్యవాణి వ్లాగ్స్ చేస్తున్నాను, మీరు చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, చేయండి. అదిగోండి ఉల్లిపాయ మిక్సీలో వేసుకున్నాను, ఒక గిన్నె తీసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి షాక్ తీసుకుని మీరు మయంగా షాక్తో కోసుకోండి. అలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. చూడండి, ఉల్లిపాయ పేస్టు, మసాలా, మెంతులు, చింతపండు కొద్దిగా తీసుకున్నానండి. అది నానబెట్టుకున్నాను వాటర్ పోసుకొని. స్టవ్ వెలిగించి దాకా పెట్టుకోండి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేయండి. చూడండి, ఆయిల్ వీటెక్కాక ఉల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అది బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడు మగ్గింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు అన్నీ కలిపి గరం మసాలా వేస్తున్నాను నేను. మీరు అలా వేసుకోండి, బాగుంటుంది. చూడండి, అది కూడా వేస్తే అండి ఉల్లిపాయల పేస్ట్తో పాటు పచ్చివాసన రాకుండా ఉంటుందండి. మసాలా కూడా నూనెలో మగ్గి టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను పచ్చి మెంతులు వేస్తున్నానండి, అంటే కూర టేస్ట్గా ఉంటుంది. పచ్చి వేయండి, నూనెలో వేపకండి. చిటికెడు పసుపు, టూ స్పూన్ కారం. చూడండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చూడండి, కలపండి, బాగా కలపండి. చూడండి, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను, పచ్చిమిర్చి. నేనైతే ఓ ప పది పచ్చిమిర్చి తీసుకున్నానండి. చూడండి, అవన్నీ వేసి కలిపి మూత పెట్టండి. ఓ టూ మినిట్స్ సరిపోద్ది. ఇలాగ చింతపండు పులుసు తీసుకోండి. నేను గిన్నెలో వేసుకున్నాను, తీసుకున్నాండి. చూడండి, మగ్గింది. ఇప్పుడు పులుసు వేసుకోండి. చూడండి, పులుసు వేసుకున్నాను, కలుపుతున్నాను.
ఈసారి కొద్దిగా పులుసు వేసుకోండి, సరిపోలేదు, ఇంకా కొద్దిగా వేసుకోండి. మీరు చింతపండు పులుసు చిక్కగా తీసుకుని వాటర్ పోసినా పర్వాలేదు. చూడండి, మూత పెట్టాను. ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత మూత తీసి చూడండి. చూడండి, మరిగిపోయింది. చూడండి, బాగా మరిగిన తర్వాత హైలో తీసి సిమ్లో పెట్టుకోండి. చూడండి, పచ్చిమిర్చి పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పచ్చిమిర్చి పులుసు వేసుకుని తింటే బాగుంటుందండి. కొద్దిగా కరివేపాకు వేసాను. ఓకే అండి, బాయ్ అండి.